Welcome Tanuja గారు. కొంచెం క్లియర్ చేయండి ప్లీజ్. సో కొంచెం క్లియర్, కొంచెం క్లియర్ ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. Tanuja fans. So lady lady సింహం. సో తనుజ గారి కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. And sound చేయకుండా ప్రశాంతంగా ఈ ఈవెంట్ అయితే చేసేద్దాం. సో లేడీ సింహం is there. So crowd, thank you, thank you so much. And lady సింహం గారు, కంగ్రాట్స్. కోసం చాలా మంది చాలా టైం నుండి వెయిట్ చేస్తున్నారు.
హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? And I'm really really sorry, నేను లేట్ చేయలేదు. కొన్ని టెక్నికల్ సెక్యూరిటీ ఇష్యూ వల్ల బయటే వెయిట్ చేస్తూ ఉండేదాన్ని ఉండాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అనేసి. అండ్ ఎంతగా you know ఎదురు చూసాను ఈ డే కోసం, కానీ ఎక్కువసేపు నా చేతిలో లేదు. చాలా బాధగా ఉంది మీకు ఇది చెప్పడానికి. మీతో చాలా టైం స్పెండ్ చేసి మీ అందరితో మాట్లాడి కాసేపు ఉండాలనుకున్నాను, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల నేను <laughs> ఎక్కువసేపు ఉండలేను. And thank you so much ప్రతి ఒక్కరికి. అండ్ నాకు తెలుసు చాలామంది చాలా దూరం నుంచి ట్రావెల్ చేసి అండ్ ఆఫీస్కి లీవ్ పెట్టి ఆ, చాలా రీజన్స్ ఇచ్చి వచ్చారనేసి. అండ్ చాలా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ వచ్చారు. Thank you so much. ఇంకా కాసేపు నన్ను లోపలికి పంపించకుండా కార్లో కూర్చోబెట్టుంటే నేను ఏడ్చేదానేమో, లిటరల్లీ ఏడ్చేదాన్ని. And thank you so much నా టీంకి కూడా. వాళ్ళకి ఒకటే అన్నా, ఏదేమన్నా నాకు తెలీదు, నేను వాళ్ళకి చూసే వెళ్ళాలి, మీరు ఎలా పర్మిషన్ తీసుకుంటారో నాకు తెలియదు, వాళ్ళని కలవకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళాలనేసి. I'm so lucky that I love you. I do more. Thank you so much. Thank you, thank you. Special? Okay, happy? Once more.